సంగారెడ్డి జిల్లా కేంద్రంలో శ్రీసేవాలాల్ మహారాజ్ దీక్ష ధరించిన భక్తులందరూ పాత బస్టాండ్ నుండి శ్రీసేవాలాల్ మహారాజ్ దేవాలయం వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈసందర్బంగా సేవాలాల్ దీక్షాదారులు మాట్లాడుతూ లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చూస్తే ఉద్యమం తీవ్రతరం చేస్తామని అన్నారు. ఈకార్యక్రమంలో సేవాలాల్ మహారాజ్ దీక్షా భక్తులు రాజు నాయక్, రమేష్ నాయక్, రాజేందర్ నాయక్, వినోద్ నాయక్, మోతిలాల్ నాయక్, దన్ను మహారాజ్ చందర్ తదితరులు పాల్గొన్నారు.
రమేష్ నాయక్ రాఠోడ్, గోర్సేన అధ్యక్ష, ఉమ్మడి మెదక్ జిల్లా. ఇవాళ మా ఉమ్మడి జిల్లా నుంచి వచ్చిన సేవాలాల్ యాడి మరియమ్మ భవానీ దీక్షాదారులు మా గురువులందరికీ నా పాదాభివందనాలు. అలాగే ప్రతి తండా నుంచి వచ్చిన కార్భారీ నాయకులకు కూడా నా పాదాభివందనాలు తెలుపుతూ, మీడియా మిత్రులకు, మా పోలీస్ సోదరులకు, అలాగే ప్రింట్ మీడియా వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వక అభినందనాలు తెలుపుతూ, ఇవాళ మేము మా యొక్క రిజర్వేషన్ కోసము ఈ ర్యాలీ తీయడం జరిగినది. ఇవాళ ఏదైతే సోయం బాబురావు మరియు తెల్లం వెంకట్రావు అనే ఎమ్మెల్యేలు మా మీద కుట్ర పెట్టుకొని మా లంబాడి జాతిని మాకు ఎస్టీ జాబితా నుండి తీయాలని చెప్పి వాళ్ళు ఏదైతే కుట్ర చేస్తున్నారో ఆ కుట్రను వాళ్ళు మన్నించి వారు మా జాతిని వాళ్ళు చేసిన తప్పును క్షమించమని అడగాలి. మరియు వాళ్ళు ఉన్న ఏ ఒక్క పార్టీలో ఉన్నారో ఆ పార్టీ వాళ్ళు వాళ్ళను సస్పెండ్ చేయాలి. లేదనంటే మేము ఇవాళ నీతి నిజాయితీతో మరియు అమ్మవారి సేవాలాల్ మహారాజ్ రామరావు బాపు యొక్క భక్తి మహలతో వాళ్ళకు ఈ వార్నింగ్ చేయడం జరుగుతున్నది. ఏమనంటే, నీతి నిజాయితీ బుద్ధి జ్ఞానంతో మా హక్కు మాకే ఉండాలి, మా రిజర్వేషన్ మాకే ఉండాలి. మేము చట్టపరంగానే ఆ రిజర్వేషన్ పొందుతూ ఉన్నాము. మరియు ఈ దేశానికి మేము కూడా ఒక మూల నివాసులము, ఈ రాష్ట్రానికి కూడా మూల నివాసులము. ఈ విషయంపై వాళ్ళు ఏదో చులకన చేసి చిన్న చూపు చూసి ఏదైనా వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు వాగితే అది బాగా ఉండదు. మా రిజర్వేషన్ మాకే ఉండాలని చెప్పి కోరుకుంటూ, నేను మా దీక్షాదారుల నుంచి అందరి నుంచి కోరుకుంటూ ఈ ర్యాలీని విజయవంతం చేసినందుకు అందరినీ ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరినీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ విషయము ఈడ మేము త్రూఅవుట్ ఇండియా కాదు, ఇండియాలో కాకుండా ఇండియా అవతల కూడా ఉన్నాము. మేము ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళము, ఏ నుంచి వచ్చినాము కాదు. మేము సింహం నోట్లో తల దాచుకొని బతికి వచ్చిన గోర్ సమాజ్ మాది. ఇవాళ ఆ అడవిని, నీళ్లను కాపాడుకుంటూ అడవిలోంచి వచ్చినటువంటి ట్రైబల్స్ ఏదైతే ఎస్టీ ఉందో, ట్రైబల్ షెడ్యూల్, అది మాకే చెందుతుంది. అది రాజ్యాంగం చట్టం ప్రకారమే వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ప్రతిదీ వాళ్ళు అన్నీ చూసే ఇచ్చారు. మళ్ళీ ఇక్కడే కాదు, త్రూఅవుట్ ఇండియాలో కూడా మేము ఎస్టీ రిజర్వేషన్ కావాలి మాకు. లేని ఎడల ఇప్పుడు భక్తి మార్గంతో, బుద్ధి జ్ఞానంతో అడుగుతా ఉన్నాము, చెప్తా ఉన్నాము, ఎక్కడ ఉన్నాము అక్కడే ఉంచమనని. లేదనంటే రేపు కత్తులు, కటారాలు, కట్టెలు, మిరపకాయ పొడి తీసుకొని ఆడ మగ ఎవ్వరు ఉండకుండా రోడ్లో దిగుతాము, జాగ్రత్త అని చెప్తా ఉన్నాము. ఈ సందేశం ద్వారా ఇంతే చెప్తి నా విషయాన్ని ముగిస్తా. జై సేవాలాల్.
జై సేవాలాల్, జై భవానీ. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి తెల్లం వెంకట్రావు కావచ్చు, సోయం బాపురావు కావచ్చు, ఈరోజు ఎస్టీ జాబితాలో ఉన్నటువంటి లంబాడా జాతిని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పేసి ఇటు రాష్ట్రంలో కుట్ర పన్నుకుంటూ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కేసును కూడా మా బంజారా జాతి నాయకులు ఇప్పటికే కొట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఆదివాసులు, లంబాడాలు, బంజారాలు ఈరోజు అన్నదమ్ములుగా ఉన్నారు. మీ సొంత స్వలాభం కోసం, మీ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం అన్నదమ్ములుగా ఉన్నటువంటి ఆదివాసీ లంబాడాల మధ్య కొట్లాట పెట్టాలంట అని చెప్పేసి చూస్తే సమంజసం కాదు అంట అని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. సోయి లేని సోయం బాపురావు, తెలివిలేని తెల్లం వెంకట్రావు, మీ కాళ్ళలో ఈరోజు మోకాళ్ళ జారినటువంటి మీ దిమాకు, ఎందుకంటే అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి మీరు రాజకీయ లబ్ధి పొందాలని ఏదైతే చూస్తున్నారో దాన్ని సమాజం క్షమించదంట అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మా భవానీ మాత సేవాలాల్ మహారాజ్ దీక్ష మాలాధారణ చేసినటువంటి భక్తులంతా ఈరోజు ఇప్పుడు గోర్ సిక్వాడి, గోర్ సేన వివిధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డిలో శాంతియుత ర్యాలీ చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఆనాడు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం, నియమ నిబంధనల ప్రకారం ఏదైతే ఒక ఆచారాన్ని, ఒక సాంప్రదాయాన్ని కలిగి ఉన్నటువంటి లంబాడా జాతికి రిజర్వేషన్ కల్పించిర్రో ఆ రిజర్వేషన్ మేము పొందుతా ఉన్నాము. కాబట్టి మీకు కావాలని ఉంటే ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దగ్గర మీరు అడుక్కోండి, కానీ మాకున్నదాన్ని తీయమని చెప్పేటటువంటి హక్కు మీకు లేదంట అని చెప్పేసి ఈరోజు ఈ శాంతియుత ర్యాలీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కనుక ఇదే రకంగా మీరు కొనసాగిస్తే దానికి తగిన మూల్యం మీరు చెల్లించుకోక తప్పదు. అందుకే ఆదివాసీ సోదరులారా, మీకు కూడా మేము వేడుకుంటా ఉన్నాం, అన్నదమ్ములుగా మన మధ్య ఉన్నటువంటి బంధాన్ని వ్యతిరేకం చేసి ఆనాడు ఉన్నటువంటి మీ ఎడమ బొజ్జు అనేటటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఈ సోయం బాపురావు కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, మీ జాతిని వాళ్ళ దగ్గర పణంగా పెట్టి పదవుల కోసం పాకులాడుతూ ఉన్నారు కాబట్టి మీరు కూడా లంబాడాలు ఆదివాసుల అన్నదమ్ములుగా ఉందాం, ఖచ్చితంగా ఎస్టీ రిజర్వేషన్ను అందరం కలిసికట్టుగా పొందుదాం. రాబోయే ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, కేంద్ర ఉద్యోగాలు కావచ్చు, అన్నిట్లో సరి సమానంగా కొట్లాడుకొని మన తెలివికి పట్టు చదువును పట్టుకొని ఉద్యోగాలు సాధించుకుందామంట అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం మాట్లాడేటటువంటి ఏ జాతి నాయకులైనా కావచ్చు, మా జాతి నాయకులు కూడా వాళ్ళ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటే మేము కూడా ఊరుకోమంట అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ర్యాలీని విజయవంతం చేసినటువంటి మాలాధారణ చేసినటువంటి భవానీమాత దీక్షాదారులకు, print and electronic media సోదరులకు, పోలీస్ సిబ్బందికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై సేవాలాల్.